పత్రికా సోదరులకు నమస్కారం ఓకందని ప్రకృతి విలయం మైలవరం నియోజకవర్గం ఈ విషయంలో అతి తీవ్రంగా బాధ్యత నియోజకవర్గం అయిపోయింది పూర్తిగా ఎఫెక్టెడ్ కాన్స్టిట్యున్సీ ముందు బుడమేరు వల్ల నాలుగు మండలాలు తీవ్రంగా నష్టపోయాం ఇప్పుడు ఆ బుడమేరు గురించి తగ్గుతుంది అనుకునే దేశంలో ఈ కృష్ణానదికి వరదలు వచ్చి వీటి నుంచి ఈ ఇబ్రీంపట్నం మండలం కూడా ఎఫెక్ట్ అవ్వటం చివరికి ఆ నీళ్లు ఈ నీళ్ళన్నీ కలిపి చాలా పెద్ద ఎత్తున నష్టం సంభవించింది అందులో కాకుండా ఫ్లాష్ ఫ్లైట్ ఇది సహజంగా మనం పైనుంచి ఎప్పుడు శ్రీశైలం నుంచి ఐదు లక్షల క్యూసెక్లు వస్తే ఈ మధ్యలో ఏదైనా యాభై వేల యాభై వేల క్యూసిక్ డాలంటూ ఆనవయి కానీ పైనుంచి ఐదున్నర లక్షలు వస్తే మధ్యలో దాదాపు ఐదున్నర లక్షల క్యూసెక్లు ఇది కట్టలేదు మన మునేరు చిన్న చిన్న వాగుల నుంచి నదుల నుంచి మీకు ఇంత భారీ స్థాయిలో వరద రావటం అనేది ఫస్ట్ తెలంగాణలో యాభై రెండు సెంటీమీటర్లు వర్షపాతం నమోదు కావటం నందిగామ జగపేట మైలవరం నియోజకవర్గాల్లో కూడా ఇరవై రెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్లు దాకా వర్షపాతం నమోదు అవటం ఇంత విపత్తుకి కారణమైంది ఆ లోతట్టు ప్రాంతాలు పూర్తిగా చాలవైనవి నిన్న మధ్యాహ్నం నుంచి నిబ్రహీపవుతా వచ్చింది ఇది చాలా ప్రాంతాల మీద ఉన్నప్పటి నుంచి ఆహార కొరత అట్లాగే మంచినీటి కొరత ఏర్పడి ఒక్కొక్క పక్కన సరి చేసుకుంటూ వచ్చాం ఇప్పుడే జక్కంపూడి కాలనీ ఇంచాది ఏరియాల్లో ఉన్న ప్రాబ్లం ని చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్లి చూపించడం రాత్రి మధ్యరాత్రిలో రెండున్నర గంటలు చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్ళి సుప్రీంకోట్నం మండలం మొత్తం చూసాం ఇప్పుడే లోకేష్ బాబు గారు మాట్లాడారు వారు ఏం చెప్పారంటే స్థానికంగా ఉన్నటువంటి కేటర్ల ద్వారా మీరు ఎంతమంది పది మంది ఉరితే వాడకల వెయ్యి వెయ్యి చూపిన ఇక్కడే తయారు చేయించి ఇక్కడే బాధితులకు డిస్ట్రిబ్యూట్ చేయించుకున్నారు ఆ పని చేయించుతాం అట్లాగే ఒక రెండు లక్షల వాటర్ బాటిల్స్ కూడా ఇప్పుడు పంపిస్తా ఉన్నారు తక్షణం ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి తగ్గ వ్యవస్థ ఉంది కాకపోతే సందట్లో సరేమి అన్నట్టుగా ఇది ఇబ్రహీంపట్నం ఫెర్రీ అనేది పల్లెకారులు బోట్లు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం కానీ వాళ్ళు ఈ ప్రకృతి వైపు అడ్డం పెట్టుకొని ఎక్కువ డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నారు బాధితులు బయటకు తీసుకురావడానికి మున్సిపాలిటీ తరఫున ఇరవై పడవలు పెట్టినప్పటికీ బాధ్యతలు ఒడ్డుకు చేస్తే సరిపోవట్లేదు ఏవైనా ఎక్కువ డిమాండ్ చేసే వాళ్ళని కట్టడి చేస్తాం తప్పకుండా ఇది ఒక ప్రకృతి విపత్తు ఇది ఒక్క ప్రభుత్వం బాధ్యత కాదు సామాజిక బాధ్యత కలిగిన ప్రతి పౌరుడు బాధ్యత మనం మనం ఒకరి సాయం చేసుకుంటా అవస్థలో ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి చేతినిచ్చి సాయం అందించి మనం ఒడ్డుకు తెచ్చుకోవాలి విమర్శించుకోవడానికి ఇది సమయం కాదు ఎందుకంటే ఇది ఒక ప్రాంతం కాదు మైలవరం నియోజకవర్గం యావత్తు గుల్ల గుల్లైపోయింది రోడ్లు లేవు ప్రతి చెరువు తెగిపోయింది మైలవరం నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఎనభై చెరువులు ఉంటే అన్ని చెరువులు తెగిపోయింది అట్లాగే అన్ని రోడ్లు డ్యామేజ్ అయింది కృష్ణానదికి భయంకరంగా మండలంలో ఉన్న అన్ని గ్రామాలు ముప్పు కూరైనవి కొటికల పూడి అలాగే కావచ్చు చిరు కావచ్చు దాములూరు కావచ్చు అంగుళం కూడా మట్టి లేదు అంతా నీరు నీటి మయమైపోయింది కొటికెలపూడి ఊర్లో అయితే ఊరు మొత్తం సమస్త గ్రామం అంతా ఏడు అడుగుల నీటిలో ఉంది మొత్తం బిల్డింగ్ల మీదే ఉన్నారు కాబట్టి అందరూ వీళ్ళన్నంత పాటు చక్కగా సహాయపడాలి మేము సాయం అందిస్తాము గత ముకుండా నేను ఇక్కడ తింటా ఉన్నాను చేస్తా ఉన్నాను అయినా ఇది ప్రేతమైన విపత్తు కాబట్టి దయచేసి అందరూ తలా చేయి కలిపి బాధ్యత కలిగిన ప్రతి పౌరుడు ఈ బృహత్తర కార్యంలో చేయి కలపాలని అట్లాగే పత్రికా సోదరులు ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా తోడ్పాటు అందించి ఈ సమన్వయంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు